ప్రొద్దుటూరు ఎమ్మెల్యే, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారైన శ్రీ రాచమల్లు.
ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల ద్వారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇంతకంటే వేరే సాక్ష్యమే అవసరమే లే నీ పరిపాలనకు మా పరిపాలన. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, ఇది చంద్రబాబు నాయుడు పరిపాలన, ఇది జగన్ అవసరం లేదు. ఎక్కువ సమయాన్ని మీకోసం వెచ్చించాల్సిన అవసరం. ఇది పరిస్థితి. ఈ స్కూల్ పరమేశ్వర నాయకుడు జగన్ గర్వపడుతున్నాం. జగన్మోహన్.
20 రోజులుగా ఇంత సుందరంగా రావడానికి ముఖ్య కారణమైన రాత్రి పగలు ఇక్కడే రావడానికి ముఖ్య కారణమైన మన 32వ వార్డు వంశీధర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రభుత్వ పాఠశాల ఇంత సుందరంగా మన వీధిలో ఒక రెడ్డి గారికి ఈ కార్యక్రమాన్ని శ్రీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి
ఉత్సవానికి విచ్చేస్తున్న గౌరవనీయులు ప్రియతమ శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద రెడ్డి గారికి ఉపాధ్యాయ విద్యార్థి లోకం సాదర స్వాగతం తెలియజేస్తా ఉంది. 2 కోట్ల రూపాయల నిధులతో ఊటమల్లు శివప్రసాద రెడ్డి గారికి మరియు నాయకులకు, అధికారులకు, తల్లిదండ్రులకు అందరికీ మా విద్యార్థులకు సుమాంజలి తెలియజేస్తా ఉన్నాము.
అభిరామ్, ఏ అభిరామ్,
మనబడి నాడు నేడు శ్రీ ఊటుకూరు ప్రభుత్వ ఉన్నత పాఠ అధ్యక్షత వహించవలసిందిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ పి శివప్రసాదరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముఖ్య అతిథి 2 కోట్ల రూపాయలు ప్రారంభించినప్పటికీ మనకు డబ్బులు మధ్య thank you sir. మరి ఈ 2 కోట్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ ఒక ఫోన్ కాల్ చేసిన ఆహ్వానిస్తూ ఉన్నాము. అందరూ కూడా మా కళ్ళతో నమ్మలేని విధంగా ఈ పాఠశాల ప్రాంగణాన్ని పరిశుభ్రం వహించేందుకు ఇస్తూ అత్యంత అద్భుతంగా మేము కూడా తింటున్నామని సగర్వంగా చెప్పుకుంటున్నాము. జగనన్న గౌరవం. Thank you sir. మరి ఇంతకంటే ఇంకేం కావాలి అంటే ఎవరన్నా ఆలోచన చేస్తారా? ఎంత ముందు చూపు ఉన్నటువంటి వారు చేసేటువంటి కార్యక్రమాన్ని మనమందరము
ముబీనా రావాలి. మీ అమ్మను ఎవరైతే మా తొందర రావాలా. మా ముబీనా వాళ్ళ పేరెంట్స్, పూజిత పేరెంట్స్ తొందర రావాలా. Poojitha parents, S Sophia followed by S Sophia.
త్వరగా.
Ganga Mounika, Ganga Mounika me parents, Mounika parents తొందరగా చేరమ్మా. Mounika parents. Next S Fauzia, next BB
అమ్మ
Thank you.
సేవ చేస్తూ వాడు కాస్త వాళ్ళ అమ్మకు వాళ్ళ నాయనకు భార్య పిల్లలకు ఏమైనా సేవ తగ్గించినాడేమో నా అనుమానం. కాస్త ఏమన్నా 14 ఏళ్ళు. కానీ ఏ ప్రయోజనం అని అడుగుతా ఉన్నా పెద్దలను. ఎందుకు 14 ఏళ్ళు ఆయన సుదీర్ఘమైనటువంటి ముఖ్యమంత్రి పరిపాలనా దక్షత కలిగిన వాడని చెప్పుకుంటాడే, మరి 14 ఏళ్ల సర్వీసులో ఎందుకు విద్యా విధానంలో ఆయన సంస్కరణలు తీసుకురాలేదు? ఎందుకు ఆయన మార్పులు చేపట్టలేదు? ఎందుకు పిల్లలకు కావాల్సిన మౌలికమైన వసతులను కూడా ఏర్పాటు చేయలేకపోయినాడు? ఒక మంచి బాత్రూమ్ కట్టలేకపోయినాడు, మంచి బెంచీలు వేయలేకపోయినాడు, మంచి చదువులు తీసుకురాలేకపోయినాడు. ఏ విషయంలో కూడా భోజన విషయంలో కానీ, గాలి కానీ, వెలుతురు కానీ, నీరు కానీ, వాష్రూమ్ కానీ, పుస్తకాలు కానీ, బట్టలు కానీ, బూట్లు కానీ, సాక్సులు కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ ఏది చేయలేకపోయినాడు, ఏది చేయలేకపోయినాడు. ఇది సత్యం. సూర్యుడు ఉదయించినాడు, తెల్లవారింది, కాలకృత్యాలు తీర్చుకున్నాం, స్నానం చేసినాం, టిఫిన్ చేసినాం, బయటికి పోయినాం, వచ్చినాం, మళ్ళా బూదిన్నాం, సాయంకాలం అయింది, రాత్రి అయింది, తెల్లవారింది, బయటికి పోయినాం. కాలం గడిచింది, కాలం గడిచింది. కానీ పిల్లల భవిష్యత్తు యొక్క రూపురేఖలు మారలే, మన పాఠశాలల యొక్క రూపురేఖలు మారలే. మరి విద్యా విధానంలో ఈరోజు సమూలమైనటువంటి సంస్కరణలు, విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగినాయంటే జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో. మీరే చెప్పండి అమ్మా, ప్రతి స్కూలుకు నాడు నేడు మన బడి కింద తీసుకొని ఇదిగో నాడు స్కూల్ అట్లుండేది, నేడు స్కూల్ ఇట్లుందని చెప్పి చూపించగలిగినాడు. అదిగో స్కూల్ అప్పుడు అక్షరాస్యత ఇంతుంది, నిరక్షరాస్యత ఇంతుంది. కారణం పేదరికం. నా పిల్లవాడిని ప్రైవేటు పాఠశాలలో చదివించలేను, ఇంగ్లీష్ మీడియంతో పోటీ పడలేను, కాబట్టి పేదరికంతో నేను నా బిడ్డలను 8, 9, 10 స్థాయిలకు వచ్చేదలిగి చదివించక పనికి పంపిస్తే 10 రూపాయలు తెస్తాడని చెప్పి బడికి పంపాల్సిన వాణ్ణి చిన్న ఏజులోనే వాని భవిష్యత్తును చిరిమేసినాం మనం. మన పేదరికంతో చిరిమేసి వాడిని పనికి పంపినాం, బడికి పంపకుండా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నా బిడ్డలను, నా చెల్లెలి బిడ్డలు లాంటి ఈ బిడ్డలను వారి భవిష్యత్తుకు మీరు అంధకారం చేసే ప్రయత్నం చెయ్యొద్దు, పనులకు పంపొద్దు, బడికి పంపండి, నేనిస్తా మీకు 15,000 రూపాయలు అని చెప్పి మీ అకౌంట్లో అమ్మబడి ద్వారా వందల వేల కోట్ల రూపాయలు మీకు ఇచ్చినాడు. కారణం అక్షరాస్యతను పెంచడానికి. నాటి అక్షరాస్యతను నేటి అక్షరాస్యతను గమనించండి, నాటి బడి రూపురేఖలను నేటి బడి రూపురేఖలను గమనించండి, నాటి విద్యా విధానముల విధానాలను నేటి విద్యా విధానములో సమూలమైన మార్పులను గమనించండి, నాటి పిల్లల యొక్క శక్తి సామర్థ్యాలను నేటి మన పిల్లల యొక్క విద్యా విధానంలో శక్తి సామర్థ్యాలను మీరు గమనించండి. మరి.